ఈరోజు మనం ఒక అత్యంత కీలకమైన ఆందోళన కలిగించే విషయం గురించి మాట్లాడుకుందాం. అదే Nalgonda జిల్లాలో జరుగుతున్న అక్రమ రియల్ ఎస్టేట్ దందాలు, పర్యావరణ విధ్వంసం. Yadadri Bhuvanagiri జిల్లా Bhudan Pochampally మండలం దేశ్ముఖ్ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్లు నూట ముప్పై నాలుగు నుండి నూట నలభై వరకు, అలాగే నారాయణగిరి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్లు ఆరు వందల ఎనభై, ఆరు వందల ఎనభై ఒకటి, ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై ఆరు, ఏడు వందల నలభై ఒకటి, ఏడు వందల నలభై రెండులో దాదాపు వంద ఎకరాల్లో ఏం జరుగుతుందో తెలుసా? రెండు పెద్ద గుట్టలను తవ్వేసి లక్షలాది చెట్లను నేలమట్టం చేసేస్తారు. అసలు మనుషులైనా వీళ్ళు? ఎవరు వీళ్ళకి అధికారం ఇచ్చింది? కళ్ళ ముందు పచ్చని కొండలు మాయమైపోతుంటే, లక్షలాది చెట్లు కూలిపోతుంటే మన ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? వీళ్ళకు కనబడడం లేదా? కళ్ళు మూసుకొని కూర్చున్నారా? స్థానికులు ఏడ్చుకుంటూ ఫిర్యాదులు చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? నామమాత్రంగా రెండు లక్షల జరిమానా వేసి వచ్చారట. రెండు లక్షలకు లక్షల చెట్లని, రెండు గుట్టలను కొనచ్చా? ఏంటి ఇదేమన్నా కామెడీనా? ఈ ఫైన్ వేసింది అబద్ధమా, లేకపోతే వీళ్ళంతా కుమ్మక్కే చేస్తున్నారా? ఈ పంచాయతీ తేల్చాల్సిందే. ఇదేందిరా అంటే ఈ పనులు చేయిస్తున్న ఓనర్ ఆంధ్రాకు చెందిన Selva Reddy అంట. ఇక దాంట్లో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారట. అందుకే అధికారులు వచ్చి అబ్బో వాళ్ళ జోలికి పోతే అంతే సంగతులని స్థానికులను బెదిరిస్తున్నారట. ఇదేందిరా బై, ఇది మన Telangana కాదా? మన భూమి కాదా? పెద్ద పెద్దోళ్ళు అయితే ఇష్టం వచ్చినట్లు చేయొచ్చా? చట్టం వాళ్ళకు వర్తించదా? ఇదెక్కడి ప్రజాస్వామ్యం? రోజుకు వేలల్లో, ఇప్పటికే లక్షలో చెట్లను కొట్టేసి రెండు పెద్ద గుట్టలను నేలమట్టం చేసిన ఈ వెంచర్ ఓనర్స్ మన పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు. మన భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేస్తున్నారు. అసలు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? ఇంకెంతకాలం మనం చూస్తూ ఊరుకోవాలి? అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోరా? మా Telangana భూమి మీద ఇంత అరాచకం జరుగుతుంటే మనం చూస్తూ ఊరుకోవాలా? ఇంకెంత నష్టం జరిగితే కళ్ళు తెరుస్తారు ఈ అధికారులు? ఇదేమైనా ఆటలా? దీనికి ఎండ్ కార్డు వేయాల్సిందే. ఈ ముఠా వెనకాల ఎవరున్నారో బయటకు లాగాలి, వాళ్ళందరినీ జైల్లో వేయాలి. ఈ అక్రమాలపై మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయండి.